అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఉంటా నీ జతగా చివరి భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. కాశ్మీర్లో అందాలను పగలు అరవింద చూపిస్తూ రాత్రి ఆమె అందాలని తనివి తీరా ఆస్వాదిస్తాడు విక్రాంత్. 4 రోజులు హ్యాపీగా గడిపిన అరవిందకు ఇంటి మీద గాలి మళ్ళితే విక్రాంత్ గారు మనం రిటర్న్ ఎప్పుడు వెళ్తామని అడుగుతుంది అరవింద. అరవిందకు తినిపిస్తున్న విక్రాంత్ నవ్వి, ఏంటి అప్పుడే కాశ్మీర్ బోర్ కొట్టేసిందని అడుగుతాడు. లేదు, మీ మీద ప్రేమ ఎక్కువైంది, కానీ మన ఇంటికి వెళ్ళిపోదాం విక్కీ, నేను లేక బర్డ్స్ ఇబ్బంది పడుతుంటాయి, మన బెడ్రూమ్ మన సిట్టింగ్ ప్లేస్ని మిస్ అవుతున్నానని అంటుంది. పైగా మీరు ఈ మధ్య ఆఫీసు కూడా సరిగా పట్టించుకోవడం లేదని అరవింద్ అంటుంది. ఎదురుగా మనసు దోచుకున్న ప్రేయసి పెళ్ళాంగా మారి ఇలా ముద్దు ముద్దుగా మాట్లాడుతూ నన్ను కవ్విస్తూ ఉంటే ఆఫీస్కి ఎలా వెళ్తాను అరవింద అని అంటూ ప్లేట్ని పక్కన పెట్టి హ్యాండ్ వాష్ చేసుకుంటాడు విక్రాంత్. నవ్విన అరవింద, హైదరాబాద్ తీసుకుని వెళ్ళండి, నా ప్రేమని కూడా మీకు చూపిస్తానని అంటుంది అరవింద. నవ్వుతూ ఆమె చేతిని పట్టుకొని ముద్దాడిన విక్రాంత్ ఆమె ఒడిలో పడుకొని అరవింద చేతిని తీసుకుని కిస్ చేస్తాడు. అరవింద విక్రాంత్ తలని నిమురుతూ, విక్రాంత్ గారు మీకు పిల్లలంటే ఇష్టమా అని అడుగుతుంది అరవింద. ఇష్టమా? అరవిందను స్ట్రేంజ్గా చూస్తూ, అఫ్కోర్స్ పిల్లలంటే ఎవరికి ఇష్టం ఉండదు బంగారం, కానీ సడన్గా పిల్లల మీద నా పిల్లకు ధ్యాస మళ్ళింది ఏంటని అడుగుతాడు. అది కాదు విక్రాంత్ గారు, మనకి ఇప్పుడు కాకపోయినా త్వరలో పిల్లలు వస్తారు కదా, అందుకే అడుగుతున్నాను, మీకు పాప అంటే ఇష్టమా లేక బాబంటే ఇష్టమా అని అడుగుతుంది అరవింద. ఆబ్వియస్లీ పాప అంటేనే ఇష్టం అరవింద, అబ్బాయిలకు కూతురుతో డాడీ అని ప్రేమగా పిలిపించుకోవాలనే డ్రీమ్ ఉంటుంది తెలుసా అని అరవింద పొట్టకు తలరుద్దుతాడు విక్రాంత్. గరుకైన గడ్డం తగిలి గిలిగింతలు కలుగుతూ ఉంటే నాకు మాత్రం బాబంటేనే ఇష్టం విక్రాంత్ గారు, అచ్చం మీలా అందంగా ఉండాలని అంటుంది అరవింద. నాకు మాత్రం పుట్టే పాప నీలా ఉండాలని నాభికి ముద్దిచ్చి బంగారం అని నడుముని చుట్టుకుంటాడు విక్రాంత్. విక్రాంత్ గొంతులోకి చేంజ్కు అరవింద కుదరదని కుదరదని విక్రాంత్ తలను బెడ్ మీదకి చేర్చి పైకి లేవబోతూ ఉంటే చెయ్యి పట్టుకుని ఆపిన విక్రాంత్, నేను ఇంకా అడగలేదురా అని అంటాడు. మీరేం అడుగుతారో నాకు తెలుసు, ఇంకొన్ని రోజులు మనం ఇక్కడే ఉందామని అడుగుతారు, మీ పప్పులేవి ఉడకవు కానీ వదలండి అని అంటుంది అరవింద. అరవింద ప్లీజ్ అర్థం చేసుకోవే, హైదరాబాద్ పోతే మళ్ళీ ఆఫీస్ అంటూ నేను చాలా బిజీ అయిపోతాను, అస్సలు టైమే ఇవ్వను, సేవలు చేస్తావు కానీ అర్థం చేసుకో అని విక్రాంత్ అంటే నవ్విన అరవింద విక్రాంత్ని మీసం లాగుతూ వదలండి, లగేజ్ ప్యాక్ చేయాలని అతని నుండి విడిపించుకొని లగేజ్ని ప్యాక్ చేస్తుంది. హార్ట్లెస్ వైఫ్ అని తిట్టుకున్న విక్రాంత్ లేచి వెళ్ళి రిసార్ట్ని చెక్అవుట్ చేసేసి మనీ పే చేసి ఫ్లైట్ టికెట్స్ కూడా బుక్ చేస్తాడు. నైట్ అంతా హైదరాబాద్ రీచ్ అయిపోతే డ్రైవర్ని ఎయిర్పోర్ట్ ముందే సుధాకర్ గారు పంపడం వల్ల విల్లాకు చేరుకుంటారు. విక్రాంత్ అలసిపోయిన అరవిందం చూసి రెస్ట్ తీసుకో అని చెప్పి గార్డెన్కి వచ్చి తెలిసిన డిటెక్టివ్ కాల్ చేసి ఉదయ్ ఎక్కడ దాక్కున్నాడో తెలిసిందా అని అడుగుతాడు విక్రాంత్. ఇంకా లేదు సార్, కానీ హైదరాబాద్లోనే ఉన్నట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇంకా క్లారిటీ లేదు, కన్ఫర్మ్ చేసుకొని మిమ్మల్ని అప్రోచ్ అవుతానని అంటాడు ఆ డిటెక్టివ్. ఓకే అని కాల్ కట్ చేసిన విక్రాంత్ అతని అకౌంట్కు మనీ సెండ్ చేసి ఎక్కడున్నా సరే నేను నిన్ను వదలనురా అని అంటూ కోపంగా అనుకుంటూ సిగరెట్ తాగుతూ అక్కడే ఉండిపోతాడు విక్రాంత్. నిద్రపోతున్న అరవిందకు విక్రాంత్తో గడిపిన మధుర క్షణాలే కొంచెం కొంచెంగా ఆమె మెదడులో మెదులుతూ ఉంటే కళ్ళు మూసుకున్న ఆమె కళ్ళల్లో తన గతం మెదులుతూ ఉంటుంది లీలగా. పూర్తిగా కాకపోయినా చాలా వరకు గతం తన కళ్ళ ముందే కదలాడుతూ ఉంటే విక్కీ అని గట్టిగా అరుస్తుంది అరవింద. అరవింద అలా అరిచేసరికి అరవింద అని అంటూ విక్రాంత్ తను తాగుతున్న సిగరెట్ని పడేసి బెడ్రూమ్కు పరుగున వెళ్తాడు. కళ్ళు మూసిన ఆమె. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి. 100% ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. గురువు గారు గోవిందరాజు. Phone number 7337226830. రెప్పల నుండి కన్నీరు చెంపల మీదుగా జారుతుంటే అరవింద what happened అని కంగారుగా అడుగుతాడు విక్రాంత్. నాకు యాక్సిడెంట్ అవుతోంది విక్కీ, ఆ బాస్టర్డ్ మన బేబీని చంపాలని చూస్తున్నాడు, నాకు భయంగా ఉంది, రక్తం అంటూ గట్టి గట్టిగా అరుస్తూ భయపడుతూ ఏడుస్తోంది అరవింద. అరవింద నీకేమీ అవ్వలేదు, కళ్ళు తెరు, నేను నీ పక్కనే ఉన్నాను చూడు, లుక్ అట్ మీ అని ఆమె చెంపలని తడతాడు విక్రాంత్. విక్రాంత్ మాటలకి కళ్ళు తెరిచిన అరవింద విక్రాంత్ వైపే చూసి నో విక్కీ, మన బేబీ అని అంటూ ఏడుస్తూ బాగా పానిక్ అయిన అరవింద స్పృహ తప్పుతుంది. భయంతో విక్రాంత్ గుండె వేగంగా కొట్టుకుంటుంటే తనని ట్రీట్ చేసే డాక్టర్కి కాల్ చేసి అడ్రస్ షేర్ చేస్తాడు రమ్మని. 10 నిమిషాలకి డాక్టర్ కార్లో విక్రాంత్ మ్యాన్షన్కు చేరుకుని అరవిందను చెక్ చేసి nothing to worry mister Vikrant, మీ వైఫ్కు తన ఫాస్ట్ స్ట్రైక్ అవుతోంది. ఒక్కసారిగా ఆ ప్రెషర్ని తట్టుకోలేక ప్లస్ జరిగిన సర్జరీ వల్ల ఇలా ప్యానిక్ అయి ఉంటుంది. ఇంజెక్షన్ వేస్తాను, కాసేపటికి స్పృహలోకి వస్తుంది. మెడిసిన్ ఇంతకు ముందే వాడే వాటిని కంటిన్యూ చేయండి. త్వరలో మీ వైఫ్కు తన ఫాస్ట్ మొత్తం గుర్తొస్తుంది. కుదిరితే ఒకసారి తనని హాస్పిటల్కి తీసుకుని రండి, స్కాన్ చేసి కండిషన్ చెప్తానని అంటాడు డాక్టర్. ష్యూర్ డాక్టర్ అని విక్రాంత్ అంటూ thanks for coming అని చెక్ ఇస్తాడు విక్రాంత్. విక్రాంత్ ఇచ్చిన ఆ చెక్ని తీసుకొని డాక్టర్ వెళ్ళిపోతాడు. అరవింద పక్కనే కూర్చొని ఆమెను కాచుకుంటూ నిద్రకు దూరం అవుతాడు విక్రాంత్. స్పృహలో లేని అరవిందను చూసిన విక్రాంత్ బాధేసిన మరోవైపు గతం గుర్తొస్తుందని సంతోషపడతాడు. అరవింద నోటి నుండి వచ్చే ఒకే ఒక స్టేట్మెంట్ కోసమే ఆతృతగా ఎదురు చూస్తున్నాడు విక్రాంత్. అదే యాక్సిడెంట్ ఎలా జరిగింది, ఇందులో ఎవరి హస్తం ఉన్నదో అరవిందకు మాత్రమే తెలుసు. తను మాత్రమే జరిగింది చెప్పగలదు. అదే అతను ఎదురు చూస్తున్నది. మెల్లిగా చీకటి తొలగి సూర్యుడు ఉదయిస్తే ఇంకా పడుకునే ఉన్న అరవింద నుదుటిన ముద్దిచ్చి ఇంటికి కాల్ చేసి నాలుగు మాటలు మాట్లాడి జయమ్మని పంపమని తల్లిని అడుగుతాడు విక్రాంత్. సరే విక్కీ, అరవిందకు ఒకసారి ఫోన్ ఇవ్వు, నేను మాట్లాడాలని అంటుంది తల్లి సౌజన్య. అరవింద కండిషన్ చెప్తే ఇంట్లో కూడా అందరూ భయపడతారని, అది అరవింద వాష్రూమ్లో స్నానం చేస్తుందమ్మా, తర్వాత తనని కాల్ బ్యాక్ చేయిస్తానులే అని అంటాడు విక్రాంత్. సరే జయమ్మని పంపిస్తాను, తనని రెస్ట్ తీసుకోమని చెప్పు విక్కీ, తను ఇంకా పూర్తిగా ముందు అరవిందలాగా మారలేదని అంటుంది సౌజన్య. సరే అమ్మా ఉంటాను అని అంటూ కాల్ కట్ చేస్తాడు విక్రాంత్. అరవింద దగ్గరికి వెళ్ళి ఆమె చెంపపైన ప్రేమగా బొటనవేలుతో నిమిరి కిచెన్లోకి వెళ్తాడు. తనకు వచ్చినట్టుగా కాఫీ చేసుకుని పైకి వెళ్ళిన విక్రాంత్కు అరవింద కదులుతూ కనిపిస్తే గుడ్ మార్నింగ్ అరవింద అని అంటాడు విక్రాంత్. లేచి బెడ్ రెస్ట్ కానుకొని కూర్చున్న అరవింద గుడ్ మార్నింగ్ విక్కీ అని అంటే కాఫీ కప్ చేతికిస్తాడు విక్రాంత్. ఫస్ట్ సిప్ చేసిన అరవిందకు కాఫీ అంతగా బాగోలేకపోయినా తన మీద ప్రేమతో తెచ్చిన విక్రాంత్ని నవ్వుతూ చూస్తూ నైట్ నాకేమైంది విక్కీ, మిమ్మల్ని భయపెట్టాను కదూ అని అంటుంది. లేదురా, నీకు పాస్ట్ స్ట్రైక్ అయింది, అందుకే ప్యానిక్ అయి అన్కాన్షియస్ అయ్యావు అని అరవింద పక్కనే కూర్చున్న విక్రాంత్ నైట్ బ్లడ్ బేబీ అని అన్నావు, ఏం గుర్తొచ్చింది అరవింద అని ఆతృతగా అడుగుతాడు విక్రాంత్. మళ్ళీ గుర్తు తెచ్చుకున్న అరవింద 2 నిమిషాల సైలెన్స్ తర్వాత అది నాకు యాక్సిడెంట్ జరిగినప్పుడు ఎవరో తలకి వెనక నుండి బలంగా కొట్టారు విక్కీ, రాక్షసంగా నవ్వుతున్నాడు. ఫేస్ గుర్తు రావడం లేదు కానీ తెలిసిన చూసిన వ్యక్తిలాగే నాకు అనిపించాడు. ఇంకా ఏవో అని అంటూ స్ట్రెస్ తీసుకుంటున్న అరవింద తలపట్టుకుంటే రిలాక్స్ అరవింద అని అంటూ హెడ్ఏక్ వేసుకుని ట్యాబ్లెట్ వేసిన విక్రాంత్ కాసేపు నీ పక్షులతో టైంపాస్ చేయి, నువ్వు లేక అవి చాలా డల్ అయిపోయాయని అరవింద దృష్టిని మళ్ళిస్తాడు విక్రాంత్. అలాగేనంటూ ముందు ఫ్రెష్ అవ్వాలని అరవింద బెడ్ దిగితే ఎత్తుకొని వాష్రూమ్లో దింపిన విక్రాంత్ తోడుగా నేను రానా నీకు అని అంటూ ఆమెను అడుగుతాడు. నాకు కళ్ళు మాత్రమే తిరిగాయి విక్కీ, మీరు అడ్వాంటేజ్గా తీసుకోవడం ఆపండి ముందు అని అంటూ డోర్ క్లోజ్ చేసుకున్న అరవింద హాట్ వాటర్ కింద నిలబడుతుంది ఒంటి మీద బట్టలతోనే. నవ్వుకుంటూ విక్రాంత్ కిందకు వెళ్ళేసరికి జయమ్మ ఇంట్లోకి ఎంట్రీ ఇస్తే నవ్వుతూ ఎలా ఉన్నావు జయమ్మ అని అడుగుతాడు విక్రాంత్. బాగున్నాను విక్కీ బాబు, అరవిందమ్మ ఎక్కడా అని అడుగుతుంది జయమ్మ. స్నానం చేస్తోంది, నువ్వు వెళ్ళి బ్రేక్ఫాస్ట్ రెడీ చేయి, ఆఫీస్కి వెళ్ళాలని అంటాడు విక్రాంత్. చిటికెలో చేసేస్తాను బాబు అని జయమ్మ కిచెన్లోకి వెళ్తే ఫ్రెష్ అయ్యి చీర కట్టుకుని కిందకు వచ్చిన అరవింద పూజ చేసి జయమ్మను చూసి నవ్వి హారతిస్తుంది. మీ రాకతో ఇంట్లో మహాలక్ష్మి కళ వచ్చేసిందమ్మా అని జయమ్మ అంటే నవ్విన అరవింద విక్రాంత్ నుండి హారతి పళ్ళెం ఉంచితే కళ్ళకద్దుకొని అరవింద పాపిట్లో కుంకుమ దిద్దుతాడు విక్రాంత్. ఆఫీస్కి వెళ్ళాలి, రెస్ట్ తీసుకో అరవింద, బయటికి ఎక్కడికి వెళ్ళకని బ్రేక్ఫాస్ట్ చేసిన విక్రాంత్ ఆఫీస్ దారి పడతాడు. అరవింద మాటలే గుర్తొస్తూ అతని రక్తం యాసిడ్లా మరుగుతూ ఉంటే ఇన్ని రోజులు యాక్సిడెంట్కు మాత్రమే నువ్వు కారణమని అనుకున్నాన్రా, ఇప్పుడు నా అరవింద తీసుకుంటున్న ఈ పెయిన్కు తన మెమరీ లాస్కు నువ్వే కారణమని తెలిసిన తర్వాత నిన్ను చంపాలన్న నా కసి ఇంకా పెరిగింది నీ మీద అని నా అరవింద తీసుకున్న బాధకు 100 రెట్లు నీకు ఇంతకింత బాధనిచ్చి చూపించి మరీ చంపుతానని కోపంగా అనుకున్న విక్రాంత్ ఆఫీస్కి చేరుకుంటాడు. ఒక పాడుబడ్డ ఫ్యాక్టరీలో తలదాచుకున్న ఉదయ్ తండ్రి తెచ్చిన ఫుడ్ క్యారీని కిందకు వేసి ఇంకెన్ని రోజులు వాడికి భయపడి నేను ఇలా చేతకాని వాడిలా దాక్కోవాలి నాన్న అని తండ్రి శశిధర్ మీద విరుచుకుపడతాడు ఉదయ్. అది కాదు ఉదయ్, నేను చెప్పేది జాగ్రత్తగా విని బుర్రలోకి ఎక్కించుకోరా. ఆ విక్రాంత్ ఇప్పుడు దెబ్బతిన్న పులి ఉదయ్, మన కోసం వెతుకుతున్నాడు. ఆ జయరాం కష్టాల నుండి తనని ఆదుకోగానే వాడు దేవుడయ్యాడు. కూతురు మీద ఎప్పుడూ లేని ప్రేమ ఇప్పుడు పొంగిపోతోంది. టైం ఇప్పుడు మనకు ప్రతికూలంగా ఉంది ఉదయ్, కొన్ని రోజులు ఓపిక పట్టమని కొడుక్కి నచ్చ చెప్తాడు శశిధర్. నో డాడ్, వాడిని నేను కస్తీరా చంపాలి. రెండోసారి కూడా అరవిందని నాకు దక్కకుండా చేశాడు. అది వాడు సంతోషంగా గడుపుతూ ఉంటే నేను ఇలా చీకట్లో ఇక్కడ ఈ దిక్కుమొక్కు లేనివాడిలాగా ఇలా ఉండిపోవాలా? నో నెవర్, వాడిని చంపితే కానీ నా పగ తీరదు. ఆ అరవింద జీవితం కుక్కలు చింపిన విస్తరిలా చేస్తాను అని అంటూ ఆవేశంగా కోపంతో ఊగిపోతూ అంటాడు ఉదయ్. కొడుకులోని ఆ ఆవేశాన్ని చూసిన శశిధర్, విక్రాంత్ గురించి నీకు ఇంకా పూర్తిగా తెలియటం లేదు ఉదయ్. ఇన్ని రోజులు భార్య కోసం తపిస్తూ వాడు మన మీద కాన్సన్ట్రేషన్ ఉంచలేదు. ఇప్పుడు అలా కాదు. అరవిందకి కాస్ట్లీ ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఫారిన్ నుంచి మెడిసిన్ అవి తెప్పిస్తూ తన గతం గుర్తొచ్చేలా చేస్తున్నాడు. దానికి గతం పూర్తిగా గుర్తొస్తే యాక్సిడెంట్ దగ్గర నుంచి నువ్వు దాన్ని చంపడం, నేను జయరాంకు అబద్ధాలు చెప్పి నమ్మించడం వరకు అన్నీ కూడా బయటపడతాయి అని టెన్షన్గా అంటాడు శశిధర్. నో డాడ్, ఇదంతా జరగాలంటే ముందు వాడు బ్రతికుండాలి కదా అని వంకరగా నవ్వుతాడు ఉదయ్. రోజులు గడుస్తున్నాయి. ఆఫీస్ నుండి ఇంకా రాని విక్రాంత్ కోసం వెయిట్ చేస్తున్న అరవింద మొహంలో కోట్లిచ్చినా రాని ఆనందం. విక్రాంత్ కోసం కోటి కళ్ళతో ఎదురుచూస్తోంది. కార్ సౌండ్ వినగానే లేడి పిల్లలా పరిగెత్తుకుంటూ వెళ్తుంది అరవింద. విక్రాంత్ కొత్తగా ఉన్న అరవిందను చూసి, అరవింద are you okay అని అనుమానంగా చూస్తూ అడుగుతాడు ఆమెని విక్రాంత్. మీకోసమే ఎదురు చూస్తున్నానని విక్కీ రండి అని అంటూ విక్రాంత్ ల్యాప్టాప్ బ్యాగ్ తీసుకొని చెయ్యి పట్టుకొని వాళ్ళ రూమ్కి తీసుకొని వెళ్తుంది అరవింద. ఏంటి మేడం ఈరోజు ఇంతలా రెడీ అయ్యారు మీరు, ఏంటి సంగతి? నైట్ వరకు ఆగాలంటే కష్టం, మరి ఇప్పుడు ఛాన్స్ ఇవ్వచ్చు కదా బంగారం అని అంటూ ఆమె నడుము మీద చేత్తో తడిమితే ముందు మీరు ఫ్రెష్ అవ్వండి అని వాష్రూమ్లోకి నెడుతుంది అరవింద. నవ్వుకుంటూ వెళ్ళిన విక్రాంత్ ఫ్రెష్ అయ్యి వస్తే అరవింద అక్కడ రూమ్లో ఉండదు, కిందకి కిచెన్లో ఉందేమో అని అనుకుంటూ అక్కడే ఉన్న బెడ్ మీద ఉన్న చిన్న బాక్స్ చూస్తాడు. ఏంటిది అని ఓపెన్ చేసిన అతనికి ప్రెగ్నెన్సీ కిట్ పాజిటివ్ లైన్స్ ఉండి కనిపిస్తే వణికే చేత్తో తడుముతూ అరవింద అని గట్టిగా పిలుస్తాడు విక్రాంత్. అరవింద మెల్లిగా అడుగులేసుకుంటూ విక్రాంత్ ముందుకొస్తే are you serious? కళ్ళల్లో రేగిన కన్నీటి చెమ్మతో అడుగుతాడు విక్రాంత్. అని అరవింద్ తల ఆడిస్తే పరుగున ఆమెను చేరుకొని గుండెలకు హత్తుకొని అలాగే 2 నిమిషాల్లో ఉండిపోతాడు విక్రాంత్. విక్రాంత్ను హత్తుకొని మనకు త్వరలో బేబీ రాబోతోంది విక్కీ అని అరవింద అంటే ఆమె నుదుటి మీద పెదవులు నిలిపి అక్కడే అలాగే ఉండిపోతాడు విక్రాంత్. విషయం అటు సౌజన్య సుధాకర్ గారికి కూడా తెలిస్తే సంతోషంతో ఆ ఇల్లు నిండిపోతుంది. జయరాంకు విషయం తెలిసినా కూతురి ముందు నిలబడటానికి కూడా అర్హత లేక బాధగా నాలాంటి తండ్రి ఇంకెవరికీ ఉండకూడదమ్మా అని అనుకుంటారు. ఆ రోజు నుంచి విక్రాంత్ అరవిందనే అంటిపెట్టుకుని ఆఫీస్ టైం తగ్గించుకొని అరవింద కోసమే టైంని పూర్తిగా కేటాయిస్తాడు. జయమ్మ అరవింద నోటికి తగ్గట్లు ఆమెకు కావాల్సిన రుచులన్నీ వండి పెడుతూ తల్లిగా మారితే ఇటు సౌజన్య, సుధాకర్ గారు కూడా విక్రాంత్ మ్యాన్షన్కే షిఫ్ట్ అయిపోతారు. అందరి ప్రేమకి మురుస్తూ ఉన్న అరవింద ఆ క్షణంలో ప్రతి ఆడపిల్ల లైఫ్లో తల్లి పాత్ర ఎంత ముఖ్యమో ఆమెకి తెలిస్తే అందరూ తను చూపిస్తున్న తల్లి లేని లోటుతో ముభావంగా గదిలో కూర్చుంటుంది అరవింద. వెనకాలే ఆమె కోసం జ్యూస్ తీసుకుని వచ్చిన విక్రాంత్, ఏమైంది అరవింద అని ప్రేమగా అడుగుతాడు. ఏమీ లేదు విక్కీ, ప్రతి ఆడపిల్లకి ఈ పీరియడ్లో తల్లి అవసరం, ప్రేమ చాలా అవసరం ఉంటుంది. నాకు అత్తయ్య ఆ లోటు తెలియకుండా చూసుకుంటున్నా మా అమ్మ కూడా ఇప్పుడు ఉంటుంటే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేదో అని ఆలోచిస్తూ ఉన్నాను విక్కీ అని అంటుంది అరవింద. నీకన్నీ నేనే అరవింద, జీవితాంతం కంటికి రెప్పలా చూసుకుంటాను, ట్రస్ట్ మీ అని వెనక నుండి ఆమెను హత్తుకున్న విక్రాంత్ పొట్ట మీద చేతులేసి తన బేబీని ఫీల్ అవుతాడు. నాకు తెలుసు విక్రాంత్ గారు, మీకు నేనంటే ప్రాణం అని, మీరుంటే నాకేది గుర్తుకు రాదని విక్రాంత్ చేతుల మీద తన చేతుల్ని వేస్తుంది అరవింద. మరుసటి రోజు అరవిందని తీసుకుని హాస్పిటల్కి వెళ్తాడు విక్రాంత్. టెస్టులు అన్నీ చేసిన డాక్టర్ రిపోర్ట్స్ వచ్చేంత వరకు వెయిట్ చెయ్యమని చెప్తే అలాగే వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంతకు ముందు అదే వార్డుని చూసిన అరవింద పోగొట్టుకున్న తన బిడ్డ కోసం ఏడవడం గుర్తొస్తే విక్రాంత్ భుజం మీద తల వాలుస్తుంది అరవింద. ఆఫ్టర్నూన్ రిపోర్ట్స్ అన్నీ వచ్చేసరికి థర్డ్ మంత్ క్యారీ చేస్తున్న అరవిందను చెక్ చేసి అనీజీ ఫీలింగ్ స్టార్ట్ అయితే డాక్టర్ ఆమెను చూసి అన్నీ చెక్ చేసి, నో కాంప్లికేషన్స్ మిస్టర్ విక్రాంత్, మీ వైఫ్ మిస్సెస్ అరవింద విక్రాంత్, మీ బేబీ హెల్తీగా ఉన్నారు, కాకపోతే కొంచెం వీక్గా ఉన్నారు, time to time food, tablets, రెస్ట్లెస్గా ఉంటే బేబీ హెల్తీగా పుడుతుందని డాక్టర్ చెప్తుంది. Thanks doctor అని చెప్పి ఫీజుగా చెక్ ఇచ్చిన విక్రాంత్ మెడిసిన్ తీసుకుని అరవింద్తో కలిసి ఇంటికి చేరుకుంటాడు. అరవింద్ని ఇంట్లో గదిలో వదిలి తల్లికి జయమ్మకు జాగ్రత్తగా చూసుకోమని చెప్పి తన మొబైల్కి వచ్చిన అడ్రస్కు కార్ని తిప్పుతాడు. స్పీడ్గా కార్ని ముందుకు పోనిస్తూ అర్ధ గంటకు చేరుకుంటే ప్రైవేట్ డిటెక్టివ్ ఆల్రెడీ చేరుకొని ఉంటాడు. సార్ ఇదే అడ్రస్ అని ఆ డిటెక్టివ్ అంటే thanks for your help అని లోపలికి వెళ్తాడు విక్రాంత్. విక్రాంత్ను చూసిన ఉదయ్ దాక్కుని ఒక ఐరన్ రాడ్తో విక్రాంత్ వెనక నుండి దాడి చేయబోతే విక్రాంత్ వాడి చేతిని వదిలి విరిచి అదే రాడ్తో కొడతాడు. తగ్గని ఆవేశం అరవింద అలా అవ్వడానికి కారణం ఉదయ్ అన్న బాధ అతన్ని రాక్షసుడిగా మారుస్తుంటే కుక్కని కొట్టినట్లుగా కొట్టిన విక్రాంత్ తను కొన ఊపిరితో ఉన్న ఉదయ్ను బయటకు లాక్కుని వచ్చి ఇంకొక చిన్న పని మిగిలిపోయి ఉంది అని చెప్పి ఆ డిటెక్టివ్కు ఏమి చెయ్యాలో కూడా విక్రాంతే చెప్పి అతని కారులో డిక్కీలో వేస్తాడు విక్రాంత్. ఇంటికి చేరుకునేసరికి నైట్ అయితే అరవింద ఇంట్లో వాళ్ళ కంట పడకుండా ఉదయ్ బ్లడ్ అంటుకున్న షర్ట్ను అక్కడ పడేసి తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి అరవిందకు డిన్నర్ తినిపించి పద అలా బయటికి వెళ్దామని అడుగుతాడు విక్రాంత్. Are you okay Vicky? నేను ఎప్పుడు అడిగినా కూడా ప్రెగ్నెన్సీ టైంలో బయట తిరగడం not safe అని అనేవారు, ఇప్పుడు మీరే పిలుస్తున్నారని అడుగుతుంది అరవింద. నీతో టైం స్పెండ్ చేయాలని ఉంది బంగారం, పద అని అంటూ ఇంట్లో తల్లికి చెప్పి అరవిందను తీసుకొని కారు ఎక్కిస్తాడు విక్రాంత్. ఇల్లు దాటి హైవేకి దగ్గరగా వచ్చాక, బంగారం నీకు నాకు మధ్య ట్రస్ట్ లెవెల్స్ ఎలా ఉన్నాయో చిన్న టెస్ట్ పెట్టుకుందామా అని అడుగుతాడు విక్రాంత్. నాకంటే ఎక్కువగా నేను మిమ్మల్ని నమ్ముతాను విక్కీ అని అరవింద అంటే నవ్విన విక్రాంత్ let's see అని అంటూ తన కళ్ళకు చిన్న క్లాత్ కట్టి డ్రైవింగ్ సీట్లో ఆమెను కూర్చోబెట్టి నేను డైరెక్షన్ చేస్తాను, నువ్వు డ్రైవ్ చేయాలని అంటాడు విక్రాంత్. ఏంటి విక్కీ ఈ ఆటలని అరవింద స్టార్ట్ చేయి అరవింద అని అంటాడు విక్రాంత్. వినడని అర్థమైపోయి అరవింద విక్రాంత్ ఎటు చెప్తే అటు కార్ని డ్రైవ్ చేస్తుంది. డిటెక్టివ్కి మెసేజ్ చేసిన విక్రాంత్ కరెక్ట్ స్పాట్కు రాగానే ముందుకి చూస్తాడు. విక్రాంత్ చెప్పినట్లు కాళ్ళు చేతులు కట్టేసి ఉదయ్ను అరవింద కార్ దగ్గరికి రాగానే రోడ్ మధ్యలోకి తోసేస్తాడు ఆ డిటెక్టివ్. గేర్ మార్చిన విక్రాంత్ కార్ స్పీడ్ను పెంచమని గో స్ట్రైట్ అని అంటాడు స్థిరంగా. అని అరవింద స్టీరింగ్ను కాన్ఫిడెంట్గా పట్టుకుంటే ప్రాణ భయంతో అరవడానికి కూడా అతనికి నోటికి లేకుండా ప్లాస్టర్ వేసుంటే అరవింద కారు ఉదయం తొక్కుకుంటూ ముందుకి దూసుకొని వెళ్ళిపోతుంది. విక్రాంత్లో ఒక బ్లడీ సాటిస్ఫాక్షన్. విక్కీ ఎటు చెప్పారు, కార్కేదో ఎనమలడ్డొచ్చినట్టుంది అని అనిపించింది పాపం అని అంటుంది అరవింద. లీవ్ it బంగారం, దారిన పోయే పిచ్చి కుక్క వదిలితే మళ్ళీ మనకే ప్రమాదం అని అంటాడు విక్రాంత్. ఇంకా ఈ క్లాత్ తీయండి అని తనే తీసేస్తుంది అరవింద. టైర్కి అంటుకున్న బ్లడ్కు కార్ని కావాలనే వాటర్ ఉన్న చోట పోనిచ్చిన విక్రాంత్ ఏమీ తెలియనట్టే మళ్ళీ ఇంటికి తీసుకొని పోతాడు అరవిందను విక్రాంత్. కొడుకు మరణ వార్త విన్న శశిధర్ కూలబడి గుండెలు అదిరేలా ఏడుస్తాడు. ఆలోపే పోలీసులు ఇంటికొచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని అంటారు. ఎందుకని శశిధర్ అంటే ప్రముఖ మీ ఫ్రెండ్ జయరామ్ను షేర్స్ విషయంలో స్కామ్ చేసినందుకు ప్లస్ ప్రముఖ వ్యాపారవేత్త విక్రాంత్ గారి వైఫ్ యాక్సిడెంట్ విషయంలో మీ మీద కేసు ఫైల్ అయ్యింది, అందుకే అని శశిధర్ని స్టేషన్కి తీసుకొని పోతారు పోలీసులు. ఉషా కన్న పేగుబంధంతో ఏడ్చినా అలాంటి వాడి కోసం ఏడ్చిన ఆడదానిగా నాకే సిగ్గుచేటు అనుకుంటూ కన్నీళ్ళు తుడుచుకొని అరవింద విక్రాంత్ ఎప్పుడూ సంతోషంగా ఉండాలని ఆ దేవుణ్ణి వేడుకుంటుంది. అరవిందకు నెలలు నిండుకుంటే శ్రీమంతం ఏర్పాటు చేస్తారు గ్రాండ్గా. విక్రాంత్ అరవిందను కంటికి రెప్పలా కాచుకుంటే మ్యాన్షన్లోని గార్డెన్లోని అంగరంగ వైభవంగా ఏర్పాట్లు జరుగుతాయి. నీలం రంగు పట్టుచీరలో మెడలో బంగారు ఆభరణాలతో పొడుగు జడ, జడకు పెట్టిన బంగారు బిళ్ళలతో బిడ్డను మోస్తున్న బంగారు వన్నె ఛాయతో ఉన్న అరవింద కావ్య సౌజన్య గారు రెడీ చేసి మెటికలను విరిచి కిందకు తీసుకొని వస్తారు. సుధాకర్ గారు వచ్చిన గెస్ట్లను రిసీవ్ చేసుకుంటూ బిజీగా ఉంటే గార్డెన్లో ఉన్న విక్రాంత్ తల్లి చేతిని పట్టుకొని వస్తున్న అరవిందను చూసి ఆమె కళ్ళల్లో మెరుపు సాగిన పెదవులతో ఎదురెళితే చూసుకో నీ భార్యను బాగా విక్కీ బాగానే రెడీ చేశామా అని అడుగుతుంది తల్లి సౌజన్య. విక్రాంత్ కేర్తో బొద్దుగా తయారైన అరవింద బుగ్గలు పొంగిన పూరీలా ఉంటే రెండు చేతులతో మెటికలు విరిచి లుకింగ్ సో ప్రిట్టి బంగారం అని అంటాడు విక్రాంత్. అరవింద స్వచ్ఛంగా నవ్వితే కమ్ అని అంటూ అక్కడి నుంచి అరవింద్ చేతిని పట్టుకుని తన కోసం అరేంజ్ చేసిన కుర్చీలో కూర్చోబెడతాడు విక్రాంత్. ముందుగా తల్లి స్థానంలో ఉన్న సౌజన్య అరవింద దగ్గరికి వచ్చి ఆమె చెంపలకి పసుపు రాసి కుంకుమ పెట్టి అక్షింతలు వేస్తే, ఒక్క నిమిషం అత్తయ్య అని మామయ్య మీరు కూడా రండని పిలిచి సుధాకర్ గారు కూడా పైకొచ్చాక స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత అరవింద వాళ్ళిద్దరి పాదాలను తాకబోతే వద్దని ఆపిన సుధాకర్ గారు చల్లగా ఉండు తల్లి అని ఆశీర్వదిస్తే సౌజన్య అరవింద బుగ్గల్ని లాగి సంతోషంగా ఉండాలి నా కోడలని దీవిస్తుంది. ఒక జ్యువెలరీ గిఫ్ట్ బాక్స్ ఒడిలో పెడుతుంది సౌజన్య. కావ్య కూడా అక్షింతలు వేసి గిఫ్ట్గా బేబీ సైజ్ చిట్టి జత కూడా టైప్ గాజులను ఇస్తుంది. కావ్యను హత్తుకున్న Aravinda thank you so much Kavya, నా బెస్ట్లో వర్స్లో నువ్వు తోడుగా ఉన్నావు అని నవ్వుతుంది అరవింద. ఓయ్ మొద్దు, ఫ్రెండ్కు నో thanks no sorry అని కావ్య స్టేజ్ దిగేస్తుంది. వచ్చిన గెస్టులందరూ కూడా ఒక్కొక్కరిగా అక్షింతలు వేసి ఆశీర్వదిస్తే చివరిగా తననే చూస్తున్న విక్రాంత్ అరవింద చేతులకు గాజులు తొడిగి పసుపు రాసి పాపిట్లో కుంకుమ పెట్టి గిఫ్ట్ బెడ్రూమ్లో ఇస్తానని ఆమె చెవిలో చెప్పి అక్షింతలు వెయ్యబోతే ఒక్క నిమిషం విక్రాంత్ గారిని కిందకి వంగి అతని పాదాలను తాకబోతే నో అరవింద అని అంటూ ఆమె భుజాలను పట్టుకుని ఆపేస్తాడు విక్రాంత్. అందరూ అయిపోయారని సౌజన్య అరవిందను లేపపోతే ఒక్క నిమిషం అమ్మ అంకుల్ అని పిలుస్తారు విక్రాంత్ సిగ్గుతో తలదించుకొని. జయరాం గారు అరవిందకు దూరంగా ఉండిపోతే రండని పిలుస్తాడు విక్రాంత్. అరవింద ఆశ్చర్యం, బాధ, కోపంతో చూస్తూ ఉంటే కూతురు ముందు నిలవడానికి కూడా మొహం చెల్లకపోతే వద్దు విక్రాంత్, దూరం నుంచే నా కూతురు చూసుకున్నాను, నాకు అది చాలు విక్రాంత్ అని అంటాడు జయరాం బాధగా. పర్లేదు రండని చేయి పట్టుకుని స్టేజ్ పైకి తీసుకెళ్తాడు విక్రాంత్. అరవింద ఏ భావం లేకుండా చూస్తుంటే అక్షింతలు వేసి జయరాంని కాలు పట్టుకోవాలని ఉందమ్మా, కానీ చిన్నదానివి, నన్ను క్షమిస్తావా అరవింద్ అని చేతులు జోడిస్తారు జయరాం గారు. నిజంగా మీరు మారితే అది చాలు నాకు నాన్న అని అరవింద్ అంటుంది. ఇంకా ఈ నాన్నకు నాన్నస్థానం ఇస్తున్నావా తల్లి అని ఏడుస్తూ అరవింద చేతుల్ని పట్టుకుంటాడు జయరాం. అరవింద కళ్ళు కూడా చెమ్మగిలితే నవ్వుతున్న విక్రాంత్ పదండి లోపలికి డిన్నర్ చేయాలని అంటే విక్రాంత్ చేతిని పట్టుకుని భారంగా అడుగులేస్తూ ఇంట్లోకి నడుస్తుంది విక్రాంత్ తోటి. అరవిందని బెడ్రూమ్లో వదిలి ఇప్పుడే వస్తానని కిందకెళ్ళిన విక్రాంత్ అందరూ తింటుంటే అరవింద కోసం డిన్నర్ తీసుకుని బెడ్రూమ్కి వెళ్తాడు. బెడ్ మీద కూర్చున్న అరవింద విక్రాంత్ రాగానే నేను చేంజ్ చేసుకోవాలి విక్కీ అని అంటుంది. నేను హెల్ప్ చేస్తానని ఒంటి మీద ఒక్కొక్క నగల్ని తీస్తూ చీరను విప్పుతాడు విక్రాంత్. బ్లౌజ్ దగ్గరకు వచ్చేసరికి ఆమె నేను తీసుకుంటానని తన చేతుల్ని గుండెలకి అడ్డుగా పెట్టుకుంటే అరవింద నీ అణువణువుని నేను చూశాను, ఇంకా నీలో చూడంది ఏదైనా ఉందా, ఈ సిగ్గేంటి అని అంటూ అలాగే ఎత్తుకొని ఆమెని వాష్రూమ్లోకి తీసుకుని వెళ్ళిన విక్రాంత్ హాట్ వాటర్తో జాగ్రత్తగా షవర్ చేయించి టవల్ చుట్టి బెడ్రూమ్లోకి తీసుకుని వచ్చి కంఫర్ట్గా ఉండే మ్యాక్సీ ఒకటి వేసి ఆమెకి డిన్నర్ తినిపిస్తాడు విక్రాంత్. మీరు కూడా తినండని అరవింద విక్రాంత్కు తినిపిస్తే నవ్విన విక్రాంత్ ముద్దుగా ఉన్న అరవింద మొహాన్ని చూసి ఆమె పెదవికి అంటుకున్న మెతుకుని నాలుకతో అందుకొని అరవింద కళ్ళు వాలిపోయేలా చేస్తాడు విక్రాంత్. అరవిందకు తినిపించి హ్యాండ్ వాష్ చేసుకున్న విక్రాంత్ టాబ్లెట్స్ కూడా వేయించి పడుకో, ఇంకా టైర్డ్గా ఉంది నీ ఫేస్ అని అంటాడు విక్రాంత్. డిన్నర్ తర్వాత నిద్రపోకముందు ఒకటి కావాలి విక్కీ అని అంటూ విక్రాంత్ టీ షర్ట్ పట్టుకుని బెడ్ మీదకు లాగుతుంది అరవింద. అరవింద జెంట్లీ అని విక్రాంత్ అంటే నవ్వుతూ అరవింద విక్రాంత్ పెదవులకి తన ఎర్రటి పెదాలను అందిస్తుంది. Days are passing.
అరవింద గార్డెన్లో వాకింగ్ చేస్తుంటే వర్క్ చేసుకుంటున్న విక్రాంత్ ఆమెనే గమనిస్తూ ఉంటే వెన్నులో నుండి పొత్తి కడుపులోకి గుణపంతో కొట్టినట్లుగా వచ్చిన నొప్పికి అమ్మా అని మోకాళ్ళ మీదకు జారుతుంది అరవింద. అరవింద అని అంటూ విక్రాంత్ ఆమెని చేరుకుంటే నొప్పిగా ఉందండి అని ఏడుస్తుంది అరవింద. డాక్టర్ డెలివరీకి ఇచ్చిన డేట్ ఇంకా ఉండడంతో అరవింద బాధను చూడలేక కామ్ డౌన్, ఏమీ అవ్వదని అమ్మా అని గట్టిగా అరుస్తాడు విక్రాంత్. హాల్లోనే ఉన్న సౌజన్య, జయమ్మ విక్రాంత్ వాయిస్ విని పరుగున వస్తారు. ఏమైంది విక్కీ? అరవింద అని అరవిందను పట్టుకుంటుంది సౌజన్య. అత్తయ్య కడుపులో నొప్పిగా ఉంది అత్తయ్య అని అరవింద్ అంటే విక్కీ తనకు నొప్పులు వస్తున్నట్టునే హాస్పిటల్ వెళ్దాం పదా అని జయమ్మ నువ్వు వెళ్ళి లగేజ్ తీసుకుని రా అని అంటుంది సౌజన్య. అలాగే అమ్మ. ముందస్తు జాగ్రత్తగా సిద్ధంగా ఉంచిన లగేజ్, అరవింద రిపోర్ట్స్ జయమ్మ పరుగును తీసుకొని వస్తే విక్రాంత్ అరవిందను కార్ బ్యాక్ సీట్లో కూర్చోబెట్టి కార్ని స్టార్ట్ చేస్తాడు. ఆరే నిమిషాల్లో కార్ని హాస్పిటల్ ముందు ఆపితే విక్రాంత్ అరవిందను ఎత్తుకుని లేబర్ వార్డులోకి తీసుకుని వెళ్తాడు. డాక్టర్ వచ్చి చెక్ చేసి డెలివరీ అవుతుంది మిస్టర్ విక్రాంత్, don't worry, బయట వెయిట్ చేయండి అని అరవింద చేతిని పట్టుకుని ఏమీ కాదమ్మా, బిడ్డను కిందకు పుష్ చేయాలని చెప్తుంది. నొప్పికి ఏడుస్తున్న అరవింద అరుపులకి అవి వింటున్న విక్రాంత్ గుండెల్లో నొప్పి. బయట టెన్షన్గా తిరుగుతూ ఉన్న విక్రాంత్, జయమ్మ, సౌజన్య అక్కడే ఉన్న గణపతికి దండం పెట్టుకుంటారు. ఆలోపు ఆఫీస్ నుంచి సుధాకర్ గారు కూడా అక్కడికే చేరుకుంటే ఏమీ కాదు నాన్న అని అంటారు. గంట పాటు నొప్పులను భరించిన అరవింద పండంటి ఆడపిల్లకి జన్మనిస్తుంది. నర్సు పాపని తీసుకొని వచ్చి విక్రాంత్ చేతికి అందించి కంగ్రాచులేషన్ సార్, మీకు పాప పుట్టిందని చెప్తుంది. పింక్ కలర్లో కళ్ళు మిటకరించి తండ్రినే చూస్తుంది బుజ్జిది. వర్షిస్తున్న కళ్ళతో ముద్దాడి గుండె కత్తుకున్న విక్రాంత్ నా బేబీ నాన్న అని గర్వంగా తండ్రికి చూపిస్తాడు. అందరి చేతుల నుంచి మారిన బుజ్జిది ఆకలికి క్యార్మని ఏడిస్తే విక్రాంత్ అరవింద కోసం వెళ్తాడు. ఇంకా స్పృహలోకి రాని అరవిందం చూసి ఆమె నుదుటిన ముద్దాడి thank you బంగారం అని అంటాడు. విక్రాంత్ పెదవుల స్పర్శకు నిద్రలేచిన అరవింద విక్రాంత్ చేతిని పట్టుకుంటే సౌజన్య పాపను తీసుకుని వస్తుంది. పాపకు పాలు పట్టిస్తూ చూసుకో విక్కీ, నేను ఇప్పుడే వస్తానని ఒడిలో ఉంచి ఇద్దరికీ ఏకాంతం ఇస్తూ ఆమె బయటకు వచ్చేస్తుంది. ఆ పాపకి పాలు పట్టిస్తూ ఊరగా విక్రాంత్ని చూసి ఏంటండి అలా చూస్తున్నారని అడుగుతుంది అరవింద. చిన్నగా నవ్వి నా హార్ట్ హ్యాపీనెస్తో హెవీ అవుతుంది అరవింద అని చైర్ లాక్కుని కూర్చుంటాడు విక్రాంత్. మీరు ఇలా చూస్తుంటే నేను పాపకి పాలు ఇవ్వలేను విక్కీ, బయటకి వెళ్ళండి అని అంటుంది అరవింద. అరవింద నేను ఇలా చూస్తూ ఉంటే చాలా అడ్మైరింగ్గా ఉంది నాకు, ప్లీజ్ నా బేబీని ఫీల్ అవ్వనివ్వని చిట్టి పాదాలను తాకుతాడు విక్రాంత్. రోజులు గడిచిపోతే విక్రాంత్ కూతురితో టైం స్పెండ్ చేస్తూ ఆఫీస్ను చూసుకుంటూ సమయానికి ముందుకు నెడుతూ ఉంటే అరవింద అలసిపోయి ఇంటికొచ్చిన భర్తకు తన ప్రేమతో అలసటను దూరం చేస్తుంది. పాపకి నెలలు నిండుతుంటే బుజ్జిదానికి అమన్య అని పేరు నామకరణం చేస్తారు సౌజన్య గారు. సుధాకర్ గారు మనవరాలను చూసుకుంటూ పూర్తి సమయాన్ని ఇచ్చేస్తారు. అటు జయరాం గారు కూడా తన కంపెనీ షేర్స్ను మనవరాలి పేరు మీద షిఫ్ట్ చేసి మనవరాలికి ముద్దుల తాతయ్య అవుతారు. అరవింద కూతుర్ని పెద్దవాళ్ళకి అప్పగించి అప్పుడప్పుడు ఆఫీస్కి వెళ్తూ విక్రాంత్కు వర్క్ బర్డెన్ తగ్గిస్తుంది. కావ్య కూడా పెళ్లి చేసుకుంటే పెళ్లికి అటెండ్ అయిన అరవింద కావ్యని హత్తుకుని విషెస్ చెప్తుంది. కొన్ని రోజులకు మెడిసిన్ ప్రభావం వల్ల అరవిందకు గతం పూర్తిగా గుర్తొస్తే చిన్న నవ్వుతూ యాక్సెప్ట్ చేసిన అరవింద విక్రాంత్ ప్రేమకి బానిసవుతుంది. శశిధర్ జైల్లో మగ్గిపోతే ఉషా గారు ఆ ఫీలింగ్ లేకుండా భర్తను పూర్తిగా తన లైఫ్లో నుండి చెరిపేసి లైఫ్ను కష్టంగా గడిపేస్తారు. అరవింద బెడ్రూమ్లో ఉంటే సైలెంట్గా వెనక నుండి వచ్చిన విక్రాంత్ నడుముని చుట్టేసి ఏం చేస్తోంది నా బంగారం అని అడుగుతాడు. మీకోసం ఎదురు చూస్తోంది, ఏంటి లేట్ అని అడుగుతుంది అరవింద. మీ నాన్నగారి కంపెనీ కూడా మన కంపెనీలోనే టైఅప్ అయింది కదా, వర్క్ ప్రెషర్ అని విక్రాంత్ అంటే ఫ్రెష్ అయి వస్తే మీ ప్రెషర్ను పోగొడతానని నవ్వుతూ అంటుంది అరవింద. ఆమె నవ్వును చూస్తూ నవ్వుతూ వాష్రూమ్కి వెళ్ళిన విక్రాంత్ ఫ్రెష్ అయ్యి షర్ట్ వేసుకోకుండా అరవింద నడుము పట్టుకొని తన వైపుకు తిప్పుకొని ముద్దులతో ఆమెను ఉక్కిరి బిక్కిరి చేస్తాడు. అబ్బా ఆపండి, కింద మీ అమ్మ నాన్న మా నాన్న మీ కూతురు ఉన్నారు, అది పెద్దదవుతోంది, మనల్ని చూస్తే బాగోదని అరవింద అంటుంది. నా కూతురు చాలా షార్ప్ బంగారం అని ఆమెను గట్టిగా హత్తుకొని thank you so much Aravinda for coming to my life. నీ రాకతో నా లైఫ్లో ఒక అర్థం ఏర్పడితే మన పాప రాకతో లైఫ్ కలర్ఫుల్గా మారిపోయిందని ముద్దు పెట్టుకునే సమయానికి డాడీ అని వస్తుంది 3 ఏళ్ల కూతురు అమన్య. బంగారం అని ఎత్తుకొని గిరగిరా తిప్పుతూ ముద్దు పెట్టుకుంటున్న విక్రాంత్ అరవిందను కూడా దగ్గరికి రమ్మని కళ్ళతోనే పిలిచి గుండె కత్తుకుంటాడు విక్రాంత్.
కథ అయిపోయింది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి.
అరవింద కూతురు అమన్యతో విక్రాంత్ జీవితం ఆనందాల హరివిల్లుగా మారిపోతుంది.
ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.